దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గత వారం నుంచి ఈ వారం వరకు దేవుడు అనేక రీతిలుగా అనేక మార్లు దేవుడు మనల్ని తన కంటికి రెప్పలాగా ఏం చేస్తూ వస్తున్నాడంట? కాపాడుతూ వస్తున్నాడు,
కాపాడుతూ వస్తున్నాడు.
కాపాడుతూ వస్తున్నాడు.
వస్తున్నారండి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఆయన కాపాడడమే కాకుండా ఇంకేం చేస్తూ వస్తున్నాడు అంటే కనుక అడిగిన వాటిని ఇచ్చేటువంటి దేవుడుగా ఉండి నమ్మకమైన వాడుగా మనల్ని ఆయన చూసుకుంటూ వస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాకుండా ఇంకేం చేస్తున్నాడు అని అంటే కనుక ఆయన మనకి ప్రతిఫలాన్ని దయచేస్తూ వస్తున్నాడు. అంటే మనం ఏదైతే చేస్తున్నామో దానికి ప్రతిఫలాన్ని ఆయన దయచేస్తూ వస్తున్నాడు. అవునంటారు కదంటారు? ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతిఫలము అనగా ప్రతిఫలము అనగా ఏంటి చెప్పండి? ప్రతిఫలము అనగా ప్రతి ప్లస్ ఫలము అనగా అంటే నీకు ఎవరైనా ఏదైనా ఒక మేలు చేశారనుకోండి, దానికి ప్రతిగా మీరు ఏం చేస్తారు? ఇంకొక మేలు వాళ్ళకి చేయడానికి మీరు చూస్తారు. అవునంటారు కదా? ఖచ్చితంగా ఆ మేలు చేయడానికి చూస్తాము. దీన్నే ప్రతిఫలము అంటాము. వాస్తవానికి మనం అదే చేయాలి. ఏదైనా మనకి అంటే వారు చేసినా చేయకపోయినా, ఎవరైనా మనకి మంచి చేసినా చేయకపోయినా మనం ఏం చేయాలంట? వారికి మనము మంచి చేసేవారిగా ఉండాలి. ఇదే క్రీస్తు తత్వం. క్రీస్తు తత్వం అంటే అంటే క్రీస్తు యొక్క స్వభావం ఏమిటి అంటే కనుక నీవు ఆ పొరుగువారు నీకు ఏం చేసినా చేయలేనప్పటికీ కూడా నీవు పొరుగువారికి సహాయం చేసేవాడిగా ఉండాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, నీ దగ్గర రెండు అంగీలు ఉంటే నీవు ఒక అంగీ నీ ఎదుటి వాడికి లేని వాడికి ఇవ్వు. నీ దగ్గర తినగలిగినంత ఫుడ్ ఉన్నప్పుడు తినలేని వాడికి నువ్వేం చేయాలి? నీ దగ్గర అంటే రెండు రొట్టెలు ఉన్నప్పుడు నువ్వేం చేయాలంటే ఎవడైతే ఆకలిగా ఉన్నాడో వాడికి మరొక రొట్టె నీవు. అంతేగాని ఈ రొట్టెని దాచుకుంటే రేపు తినొచ్చు కదా అనుకుంటే కనుక అది ఏమవుతుంది? పాడైపోద్ది. అవునంటారు కదంటారు? ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు అంటే, నీ దగ్గర రెండు రొట్టెలు ఉన్నప్పుడు నువ్వు ఎదుటి వానికి ఒక రొట్టె ఇవ్వు. ఎందుకంటే రేపుడు గురించి నీకెందుకు, నేనున్నాను కదా, రేపుడు గురించి చింతించొద్దు. రేపు ఏమి సంభవించినా ఎవరు తెలుసుకోగలరు? అవునంటారు కదంట. రేపు ఏం సంభవిస్తుందో ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. కాబట్టి ఈ ప్రస్తుతం ఏమిటి అనేది మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి విడిపింపబడతారు. ఇజ్రాయేల్ ప్రజలు తెలుసు కదా మీకు ఈ స్టోరీ. ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ ప్రజలు అనగా దేవుని పిల్లలు ఇంచుమించుగా ఆరు లక్షల కాలబలగం కలిగినటువంటి వ్యక్తులు. ఆరు లక్షల కాలబలగం కలిగినటువంటి పురుషులు ఉండగా ఇంకా ఎంతమంది ఉన్నారు? ప్రతి ఒక్క పురుషుడికి ఒక్కొక్క భార్య ఉంటే ఎంతమంది అయినట్టు? పన్నెండు లక్షలు అయినట్టు. పన్నెండు లక్షలకి ఇద్దరు పిల్లలు ఉంటే అవునంటారు కదంటారు?
ఇరవై నాలుగు లక్షలు.
ఇంచుమించుగా ఇరవై నాలుగు లక్షల మంది, అవునా కదా? అందులో వృద్ధులు ఎంతమంది ఉంటారు? మనం కాలబలగం కలిగినటువంటి యవనస్తులు లెక్కెట్టాం, వాళ్ళ భార్యను లెక్కెట్టాం, వాళ్ళ పిల్లలిద్దరు లెక్కెట్టాం. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఇంకెంతమంది ఉంటారు? సుమారు ఒక ముప్పై లక్షలు వేసుకొచ్చండి.
ఐదు లక్షలు వేసుకోవచ్చు.
ముప్పై లక్షల మందిని దేవుడు ఏం చేశాడంటే ఐగుప్తు దేశం నుంచి తీసుకొని కనాను దేశానికి తీసుకొచ్చాడు. అంటే పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాడు. నడిపించేటప్పుడు వారికి ఏమవ్వలేదంట అంటే కనుక వారి కాళ్ళు చెప్పులు ఉంటాయి చూడండి, చెప్పులు తెగిపోలేదంట. చెప్పులు వారైనా కూడా తెగిపోలేదంట. వాళ్ళు పెరుగుతుండగా ఆ చెప్పులు కూడా పెరుగుతూ వచ్చినాయి వాళ్ళతో. నలభై సంవత్సరాలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పులు పెరుగుతాయి అంటారా? మీరు ఎన్ని సంవత్సరానికి ఎన్ని జతలు వాడతారు చెప్పులు చెప్పండి? రెండు జతలు వాడతారా మ్యాక్సిమం? ఆరు నెలలకు మూడు నెలలకు మొత్తానికి ఒక మూడు జతలు రెండు జతలు మొత్తానికి వాడతారు. కానీ ఇజ్రాయేల్ ప్రజలు ఇంచుమించుగా నలభై సంవత్సరాలు ఒకే జత చెప్పులు వాడారంట. అంత గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు వేసుకున్న బట్టలు ఉంటాయి చూడండి, అవి చిరిగిపోలేదంట. మనం సంవత్సరానికి ఎన్ని జతలు కొంటాం?
వేసుకున్న వేసుకున్నాయి అలాగే ఉన్నాయి.
ఉతుక్కొని మళ్ళీ అయ్యే వేసుకున్నారు, అవి చిరిగిపోలేదు ఆ బట్టలు.
చిరిగిపోలేదు.
దేవునికి స్తోత్రం. వారు ఆ ఆశ్చర్యకార్యాలు చూసి కూడా దేవుణ్ణి అనేక మార్లు అనుమానిస్తూ వచ్చారు.
హల్లెలూయా.
అందుకే దేవుడు ఏమంటాడంటే, చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడికి వచ్చేసేసరికి నేను ప్రతిఫలం గురించి చెప్తున్నాను కదా. అయితే ఈ ఇజ్రాయేల్ ప్రజలు సగం దూరం వచ్చిన తర్వాత ఆకలి కొన్నారంట. వారికి ఆకలేస్తుంది. ఐగుప్తు నుంచి వారు తెచ్చుకున్నటువంటి ధాన్యం అయితే ఏదైతే ఉందో అది అయిపోయింది. ఆహారం ఏదైతే ఉన్నదో అది అయిపోయింది. ఇంకా వారికి ఆకలి వేయడం మొదలుపెట్టింది. ఆకలి వేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆకలి కొన్నప్పుడు మోషే దగ్గరకు వచ్చి, అయ్యా మోషే గారు, మోషే గారు ఎవరంటే ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించినటువంటి ఒక ప్రవక్త, ఒక పెద్ద, అంతేకాకుండా ఆయన ఒక దైవ సేవకుడు, ఇంకా అనేక విధాలుగా ఆయన చెప్పాలంటే ఆయన ఆ దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఆ మోషే గారి మాట విని ప్రజలందరూ కూడా ఈ ముప్పై లక్షల ఒక నలభై లక్షలు ఎంతమంది మొత్తానికి వీళ్ళందరూ బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత, అయ్యా మోషే గారు, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు శ్రమలు పడినప్పటికీ శ్రమలు పడుతున్నప్పటికీ ఐగుప్తులు మమ్మల్ని హింసించుచున్నప్పటికీ ఏదో టయానికి ఏదో ఒక ఫుడ్ పడిసేవారు మాకు, దాన్ని తిని మేము మరలా పని చేసుకునేవారము, బతికినంతకాలం ఏదో బ్రతికేవారము, కొన్ని శ్రమలు ఉన్నప్పటికీ పర్వాలేదు, ఇక్కడ అక్కడ ఆకలి ఉండేది కాదు, ఇక్కడికి నువ్వు అరణ్యంలోనికి మమ్మల్ని తీసుకొని వచ్చావు, ఇక్కడ మాకు ఆకలి వేస్తుంది అన్నారంట. ఏమన్నారు?
ఆకలి.
ఆకలి వేస్తుంది అన్నారంట. ఆకలి వేస్తుంది అనగానే ఈసారి ఇన్ని లక్షల మందికి మోషే ఫుడ్ అంద అందించగలరంటారా? అందించలేడు కదా. మరి ఏం చేశాడు మోషే అని అంటే కనుక ప్రార్థన చేశాడు. పరలోకమందున్న తండ్రి, మానదిన ఆహారము మాకు దయచేయము. పరలోక ప్రార్థన తెలుసు మీ అందరికీ, అక్కడ చేస్తాం కదా. పరలోకమందున్న మా తండ్రి, మానదిన ఆహారము మాకు దయచేయము అన్నట్లుగా ప్రార్థన చేయగా దేవుడు ఏం చేశాడంట? దేవదూతలు తినేటువంటి మన్నా అనే ఆహారమును భూమి మీదకి పంపించాడంట. హల్లెలూయా. చెప్దామా శక్తివంతమైన స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం పంపించాడంట? జనములు మనుషులు తినడానికి దేవదూతలు తినే ఆహారముని పంపించాడంట. అయితే పంపించే ముందు ఈ యొక్క దేవుడు మోషే గారితో ఏమన్నాడు అంటే, మోషే, నేను ఆహారాన్ని పంపిస్తున్నాను కదా, దానిని మీరు ఎంతైతే తినగలరో అంత మాత్రము మీరు తీసుకొని తినండి, రేపటి కోసం దాచుకోవద్దు అన్నాడంట. అన్నప్పుడు ఏం చేయాలి వీళ్ళు? దేవుడు చెప్పాడు కదా, రేపటి కోసం దాచుకోవద్దు అన్నాడు, ఈ రోజు ఉన్నదాన్ని మాత్రమే తినమన్నాడు అని అన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ యొక్క ఆహారాన్ని వీళ్ళు తినేసి ఉన్నది వదిలేయాలి, లేని వారికి పెట్టాలి. ఇప్పుడు ఆ ఆహారం వచ్చింది కిందకి భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ ఆహారాన్ని అందరూ ఏరుకున్నారు, తిన్నారు. తిన్నాక కొంతమంది ఏం చేశారంటే, అమ్మో రేపు కానీ కురవదేమో, రేపు కానీ ఈ ఆహారం ఉండదేమో అని చెప్పేసి దాచుకున్నారంట. అన్నం వండేసుకుని సరే ఏం చేశారు, ఈ అన్నాన్ని రేపు పొద్దున్న తినచ్చు కదా. ఆ రోజు ఎవడో ముష్టోడు వచ్చాడు, వీళ్ళు తిన్నంత తిన్న తర్వాత మిగిలింది ఆ యొక్క అడుక్కునేవాడికి పెట్టచ్చు కదా. పెట్టకుండా ఏం చేస్తారంటే చాలామంది ఆ అన్నాన్ని రేపు తిందాంలే, సద్దానం చేసుకుని తినేద్దామని కొంతమంది అనుకుంటూ ఉంటారు.
దాసుకుంటారు.
అయితే సద్దానం చేసుకుని తిను, తప్పులేదు. ఎప్పుడు ఎవరు అడగలేనప్పుడు.
అడగలేను.
నువ్వు తినేసిన తర్వాత ఎవరైనా వచ్చి అమ్మా నాకు అన్నం పెట్టాను కానీ మనం ఏం చేయాలా, ఆ అన్నాన్ని తీసుకెళ్ళి మనం వారికి పెట్టాలి.
ఎందుకంటే రేపటి కోసం చింతించాల్సిన పని మనకి లేదు. ఇక్కడ ఈ ప్రజలు ఏం చేస్తారంట, ఇలా చేయడం మానేసి దాన్ని దాచుకున్నారంట. ఈ మన్నాను దాచుకున్నారు. దాచుకోగానే ఆ మన్నా ఏమైందంట, రాత్రి కాలము గడిచేటప్పటికి అది కుళ్ళిపోయి పురుగులు పట్టేసిందంట. కుళ్ళిపోయి పురుగులు పట్టేసింది. ఈసారి వాళ్ళ చేతులతోనే తీసుకొచ్చి ఆ అన్నాన్ని ఎక్కడేసారు? మన్నాని బయట పడేశారు. అందుకే రేపటి గురించి నువ్వు ఆలోచించకూడదు. నీవు వండుకున్నప్పుడు దాచుకునేటప్పుడు డబ్బుల గురించి కాదండి నేను చెప్పేది, అన్నం గురించి చెప్తున్నాను. వండుకున్న తర్వాత ఎవరైనా వచ్చి అడిగారు అనుకోండి, ఆకలి అన్నప్పుడు మనము మన శత్రువుకి సైతం మనం పెట్టువారుగా ఉండాలి. హల్లెలూయా. అయితే అలా చేస్తే కనుక దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే దేవుడు ఎవరికి ప్రతిఫలాన్ని ఇస్తాడు? ఇలా పెట్టేవారికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఇంకెవరికి ప్రతిఫలాన్ని ఇస్తాడు అంటే కనుక